హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఆగండి ఆగండి ఒక్క నిమిషం. మరి మీ ఇంట్లో అత్తలు ఎలా ఉంటున్నారు, కోడళ్ళు ఎలా ఉంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సరేలేండి, ఈరోజు కథ తెలుసుకుందాం. బంధం పద్ధతుల్లో కాదు, మనసులో ఉండాలి. అత్త పాత్ర అంటే కేవలం నియమాలు చెప్పడమే కాదు, అర్థం చేసుకోవడము కావాలి. మరి కోడలి పాత్ర అంటే కేవలం తలవంచడం కాదు, ప్రేమతో ఆ ఇంట్లో తలెత్తుకుని నిలబడ్డము తెలియాలి. ఈ తరం కోడలు కలలతో వస్తుంది, పాత తరం అత్తలు అనుభవాలతో ఉంటారు. ఒక్కసారి ఇద్దరూ కలిస్తే ఆ ఇల్లు స్వర్గం అవుతుంది. సీతమ్మ మారింది, ఎందుకంటే ఆమె గుండె గొప్పది. లావణ్య గెలిచింది, ఎందుకంటే ఆమె గౌరవాన్ని వదలలేదు. ఈ కథ ద్వారా అత్తలకి కోడళ్ళకి చెప్పే మాట ఒక్కటే, అదేంటంటే ఎన్నేళ్ళైనా ఎన్ని యుగాలైనా పద్ధతులు మారినా పరస్పర గౌరవం, ప్రేమ మారకూడదు. అప్పుడు ఓ కుటుంబం అసలైన కుటుంబం అవుతుంది. సరే సర్లేండి, ఈ సోదంతా మాకెందుకంటారా? సరే, ఈరోజు కథ చెప్తాను. మన కథలో అత్త పేరు సీతమ్మ. చాలా సాంప్రదాయమైన అత్తగారు. సీతమ్మకు ఇద్దరు కొడుకులు. ఒకతను విదేశాల్లో చదువుకుంటూ ఉన్నాడు, మరొకతను హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. చిన్నవాడి పెళ్లి ఆలస్యమవుతున్నందుకు పెద్దగా పట్టించుకోలేదు సీతమ్మ. కానీ ఎప్పుడైతే అతనికి ముప్పై దాటాయో పెళ్లి ప్రస్తావన వచ్చింది. అందులో భాగంగా అతనికి కొన్ని సంబంధాలు చూశారు. చివరికి సీతమ్మకు లావణ్య చాలా బాగా నచ్చింది. లావణ్య బీటెక్ చదివింది. ఆమెకు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉండగానే క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి ఉద్యోగం వచ్చింది. ఆమె మంచి ఉద్యోగం, అంతకు మించిన ఊహించని శాలరీ. ఇక చేసేదేముంది, తల్లిదండ్రులు కూడా తనను కాదనలేకపోయారు. జాబ్లో చేరిన కొన్ని రోజులకే పెళ్లి పీటలెక్కాల్సి వచ్చింది లావణ్యకు. ఏదేమైనా లావణ్య మాత్రం గట్టిగా ఫిక్స్ అయిపోయింది. తనను పెళ్లి చేసుకునే వాడితో మాట్లాడి పెళ్లి తర్వాత జాబ్ కంటిన్యూ చేయాలనుకుంది. తాను అనుకున్న విధంగానే అతనికి చెప్పింది. అతనికి తన తల్లి గురించి తెలిసి కూడా అతను లావణ్య ఇష్టాన్ని కాదనలేకపోయాడు. పెళ్ళైన కొద్ది రోజులు అంతా బానే ఉంది. కానీ సీతమ్మకు తనకు నచ్చిన పద్ధతులను కోడలు వచ్చినట్టు అనిపించలేదు. తను అనుకున్న కోడలికి వచ్చిన కోడలికి పద్ధతుల్లో చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసాన్ని సీతమ్మ భరించలేకపోయింది. సీతమ్మ చిన్ననాటి నుంచే ఒక నమ్మకం కలిగి ఉండేది, కోడలు అంటే ఆడబిడ్డలాగే ఉండాలి అని. అత్త కోడళ్ళ మధ్య బంధం అత్తగారి పెత్తనం చేస్తుంటే కోడలు వినయంగా ఉండటం అదే ఆమెకు తెలిసింది. సీతమ్మ తల్లి పద్ధతులను చూసి పెరిగింది. అత్త చెప్పిన మాటే శాసనం అనే నమ్మకంతో అన్నింట్లోనూ నిబంధనలే, ఒప్పందాలే. కోడలు తొలిసారి ఇంట్లో అడుగుపెట్టగానే ఆ ఇంటి ఆచారాలు, రీతులు, నియమాలు చెప్పడం మొదలుపెట్టింది సీతమ్మ లావణ్యకి. వెరైటీగా ఉంది.
లావణ్య మాత్రం అత్తగారు చెప్పినవన్నీ విని విన్నట్టుగా విని తన పని తాను చేసుకుంటూ ఉండేది. పెళ్ళైన నాలుగు రోజుల్లోనే అన్నది, అత్తయ్య నేను వాకింగ్కి వెళ్ళాలి, నాకు కొన్ని పర్సనల్ పనులు చేసుకోవడానికి కొంత టైం కావాలి అత్తయ్య గారు అని అడిగింది లావణ్య. సీతమ్మ లావణ్య మాటలు విని చాలా బాధ అనిపించింది ఆమెకి. అసలు కొత్త కోడళ్ళు కాళ్ళ పారని ఆడకముందే వాకింగ్ అంటూ కాళ్ళు బయట పెట్టడం ఏంటి, విడ్డూరం కాకపోతే. ఈ పిల్లకు వాళ్ళ తల్లిదండ్రులు ఏమాత్రం పద్ధతులు నేర్పించినట్లేరు. సరేలే నిదానంగా తెలుసుకుంటుందిలే అనుకుంది. కానీ లావణ్య పొద్దు పొద్దున్నే లేవదు, ఇంట్లో పని చేయదు. పొద్దు పొద్దున్నే ఆ జీన్స్ టీషర్టు వేసుకుని కాఫీ తాగుతూ ఫోన్ చూస్తూ అయ్యయ్యో బాక్సులు ల్యాప్టాప్లు అనుకుంటా అవి చూస్తూ కూర్చుంటుంది. ఏంటి అసలు ఈ పిల్ల, ఈ పిల్లని ఎలా మార్చాలో అర్థమవ్వడం లేదు అని ఆలోచించుకుంటూ ఒకసారి కొడుకుని పిలిచింది. లావణ్య పద్ధతి ఆమెకి ఏమాత్రం నచ్చడం లేదని తన కొడుక్కి మొహం మీద చెప్పింది సీతమ్మ. వెంటనే కొడుకు తల్లి మాటకి అడ్డుపడుతూ, లావణ్య మన ఇంటికి వచ్చి నాలుగు రోజులే కదా అయ్యింది, నిదానంగా తెలుసుకుంటుందిలే అమ్మా, కంగారు పడకు అని తన పని తాను చూసుకుంటున్నాడు. పెళ్ళైన నెల రోజులకే లావణ్య ఆఫీస్కి వెళ్ళడానికి జీన్స్ టీషర్ట్ వేసుకుని బయలుదేరింది. సీతమ్మకు చాలా ఆశ్చర్యం అనిపించి, ఏంటి లావణ్య ఇలాగే బయటకు వెళ్తావా అనేసరికి లావణ్య, అత్తయ్య ఆఫీస్కి వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది. మళ్ళీ సీతమ్మ లావణ్య మాట వినిపించుకోకుండా, ఏంటి ఆఫీస్కి ఇలాగే వెళ్తావా అని ఆశ్చర్యంగా అడిగింది. నేను పెళ్ళయ్యాక కూడా ఆఫీస్కి వెళ్తానని మీ అబ్బాయికి ముందే చెప్పాను, నీకు చెప్పలేదా? పెళ్లికి ముందే మేమిద్దరం మన లైఫ్ ఎలా ఉండాలి అని ప్లాన్ చేసుకున్నాం. అందులో భాగంగానే ఇద్దరం జాబ్ చేయాలనుకున్నాం. సరే అత్తయ్య టైం అవుతుంది అని అత్తకి చెప్పి లావణ్య ఆఫీస్కి వెళ్ళిపోయింది. లావణ్య మాటకు సీతమ్మ ఏం చేయాలో అర్థం కాక అక్కడికక్కడే డైనింగ్ టేబుల్ కుర్చీలో కూర్చుని, నేనేం ఆశించాను, నాకు ఎలాంటి కోడలు వచ్చింది, నాకెందుకు ఇలా జరుగుతుంది అని కాసేపు తనలో తాను చాలా బాధపడింది. కుర్చీలో నుంచి కదలనివ్వకుండా ఇంటి పనులు చేసుకుంటూ ఉండే కోడలు దొరుకుతుంది అనుకుంటే ఏంటంతా ఇలా జరిగింది. నా మాటకు అణిగిమణిగి ఉండే మహాలక్ష్మి లాంటి కోడలు వస్తుందనుకుంటే ఇలాంటి కోడలు వచ్చింది ఏంట్రా దేవుడా. నాకు ఇంటి చాకరీ, ఈ ఇంటి చాకరీకి విముక్తంటూ ఉండదనుకుంటా. కొడుకుకు చెప్పినా లాభం లేదు.
కొత్త పెళ్ళాం కదా, దానికే సపోర్ట్ చేస్తాడు అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి వంట మొదలుపెట్టింది సీతమ్మ. ఇంతలో పక్కింటి పాపాయమ్మ గారు వచ్చి, ఏం సీతమ్మ, కోడలు వచ్చినా నీకు పని తప్పలేదనుకుంటే పెళ్ళైన పది రోజులకే కోడలు ఉద్యోగం అంటూ వెళ్ళిపోయిందా? నాది అదే పరిస్థితి సీతమ్మ. ఇద్దరు కొడుకులు ఉండి కోడళ్ళు ఉన్నా ఇంత వయసు నేను పని చేసుకోవడం తప్పడం లేదు. నేను చేసుకోవడమే కాక వాళ్ళకి వాళ్ళ పిల్లలకి చాకరీ చేయాల్సిన పరిస్థితి నాది. ఈ వయసులో హాయిగా మనవరాళ్లతో మనవలతో ఆడుకోవాల్సిన వయసులో ఇంటిల్లి పాదికి చాకరీ చేయాల్సి వస్తుంది. ప్రతి అత్తకి ఇదే పరిస్థితి అనుకుంటా. బాధపడకు సీతమ్మ అంటూ తన బాధను చెప్పుకుంది సీతమ్మను పలకరిద్దామని వచ్చిన పాపాయమ్మ. పాపాయమ్మ మాటలకు సీతమ్మకు కాస్త భయంగానే అనిపించింది. ఎందుకంటే ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమవక. అలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉన్నాయి. లావణ్య తనకి కుదిరినప్పుడల్లా అత్తగారికి చిన్న చిన్న పనుల్లో సాయం చేయడం మొదలుపెట్టింది. ఒకరోజు సీతమ్మకి ఆరోగ్యం ఏమాత్రం బాలేదు. అందువల్ల సీతమ్మకి ఒక వారం రోజులు రెస్ట్గా ఉండాల్సిన అవసరం వచ్చింది. సీతమ్మ భయపడిపోయింది. ఈ ఇంటి పనంతా ఎలా ఎవరు చేస్తారు? కోడలేమో ఆఫీస్ అంటూ వెళ్ళిపోతుంది, నేనేమో చేయలేను అని దిగులు పడుతూ ఉంది. అప్పుడు అర్థమైంది సీతమ్మకు లావణ్య ఏంటో. ఎందుకంటే లావణ్య సీతమ్మ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని లావణ్య జాబ్ మానేయలేదు. అలాగని సీతమ్మని ఒంటరిగా వదలలేదు. అత్తగారి పరిస్థితి తెలుసుకుని లావణ్య ఒక సహాయకురాల్ని అమర్చుకుంది. లావణ్య ఇంటిలో పొద్దు పొద్దున్నే లేచి తన పనులన్నీ పూర్తి చేసుకునేది. కానీ ఆమె జీన్స్ టీషర్ట్ మీదే పూజ కూడా చేసేది. అత్తగారిని భర్తని నిద్రలేపి వాళ్ళకి టీ టిఫిన్ ఏర్పాటు చేసేది. వెంటనే తన పనులు తాను చేసుకుని ఆఫీస్కి బయలుదేరేది. ఆ సహాయకురాలికి తన అత్తగారిని చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆఫీస్కి వెళ్ళేది. ఆఫీస్లో తనకి ఖాళీ ఉన్నప్పుడల్లా మధ్య మధ్యలో ఇంటికి ఫోన్ చేస్తూ అత్తగారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటూ ఉండేది. ఇలా పది రోజులు గడిచిపోయాయి. సీతమ్మకు ఆరోగ్య పరిస్థితి కాస్త కుదుటపడింది. సీతమ్మకు లావణ్య ఏంటో అప్పుడు అర్థమైంది. ఈ పది రోజుల్లో ఆ అత్త కోడల మధ్య బాండింగ్ కూడా చాలా ఎక్కువైపోయింది. సీతమ్మకు అత్తంటే పెత్తనం చేయడమే కాదు, కోడలంటే అణిగిమణిగి ఉండటమే కాదు, ఈ రోజుల్లో ఇద్దరి మధ్య ఉండాల్సింది స్నేహం అని తెలుసుకుంది సీతమ్మ. సీతమ్మవి పాతకాలపు సాంప్రదాయాలు, ఆచారాలు. అయినా తన పద్ధతుల్ని కోడలు మెచ్చుకుంటున్నప్పుడు తన కోడలు ఆధునికరణ యువతి కాబట్టి ఆమె ఆధునికీకరణను సీతమ్మ కూడా మెచ్చుకునే తీరాలి అని తెలుసుకుంది. ఆ రోజు నుంచి లావణ్యతో సీతమ్మ చాలా స్నేహంగా ఉండటం మొదలుపెట్టింది. సీతమ్మను లావణ్యను చూసి తన కొడుకు చాలా సంతోషించేవాడు. సాయంత్రం ఆఫీస్ అయ్యాక లావణ్య సీతమ్మ టీవీ చూస్తూ అత్తగారు సీరియల్స్ చూస్తుంటే మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు లావణ్య సాంగ్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండేది. మధ్య మధ్యలో ఏమత్తా కాఫీ తేనా, కూల్ డ్రింక్ తేనా అని ఏది కావాలంటే అది తెచ్చిస్తూ ఉండేది లావణ్య. ఇలా రోజులు గడిచే కొద్దీ సీతమ్మకు ఒక విషయం అర్థమయ్యింది. లావణ్య పనులు చేస్తుంది, కానీ తన శైలిలో. చీర కట్టదు, కానీ టీషర్ట్లో ఉంటుంది. స్నేహితుల్ని ఇంటికి ఆహ్వానిస్తుంది, కానీ సీతమ్మను ముందుగా అడుగుతుంది. టీవీలో సీరియల్స్ చూస్తూ పక్కపక్కనే కూర్చుంటారు, కానీ మధ్య మధ్యలో నవ్వుకుంటూ అత్తయ్య మీకు కాఫీ తేనా, కూల్ డ్రింక్ తేనా అని అంటుంది. ఒకరోజు సీతమ్మ తన చిన్న కొడుకుతో ఇలా అంటుంది, మా కాలంలో కోడళ్ళు దిగి ఉండేవాళ్ళు, ఈ తరం కోడళ్ళు ఎదిగి ఉంటున్నారు. తప్పులేదు, కానీ మనసు మంచిదైతే పద్ధతులు మారినా పర్వాలేదు. లావణ్య నీకు సరైన జోడి నాన్న. ఈ ఇంటికి తగ్గ కోడలామె. ఎంత ఎదిగి ఉన్నా నా దగ్గర చాలా ఒదిగి ఉంటుంది. ఆమె ఎంత ఎదిగినా, ఎంత గొప్ప స్థానంలో, గౌరవప్రదమైన స్థానంలో ఉన్నా ఈ ఇంటి గౌరవాన్ని కాపాడుతుంది అనే నమ్మకం నాకు ఉంది అని అనేసరికి, లావణ్య విషయంలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావమ్మా. చాలు అమ్మా, నేను మీ ఇద్దరిలో ఒకరికి ఒకరు ఇలా అర్థం చేసుకోవడం ఈ రోజు కోసము నేను ఎదురు చూస్తున్నాను. అమ్మయ్య, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని తల్లి కొడుకు ముచ్చటించుకుంటూ కూర్చున్నారు. అప్పటి నుంచి సీతమ్మ కోడలిపై ఎనలేని ప్రేమను పెంచుకుంది. కోడలి పద్ధతి అలా ఉంది ఇలా ఉంది అని చుట్టుపక్కల వాళ్ళు అంటుంటే మళ్ళీ వాళ్ళు కోడలి గురించి మాట్లాడేందుకు నోరెత్తకుండా సమాధానం గట్టిగా చెప్పేది సీతమ్మ. సీతమ్మ మాటలకు వాళ్ళంతా సాంప్రదాయాలు పద్ధతులు అనే సీతమ్మేనా అనుకునేవాళ్ళు. సీతమ్మలో వచ్చిన మార్పుకి అయినా అర్థం చేసుకునే శక్తి ఉంటే ప్రతి అత్త ప్రతి కోడల్లో అమ్మాయిని చూడవచ్చు. ఏదేమైనా సీతమ్మ కోడలు బాగా తెలియగలది, అత్తని గుప్పెట్లో పెట్టేసుకుంది అని ముచ్చటించుకుంటూ వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. ఇంట్లో ఒక కొత్త బొమ్మలా అడుగుపెట్టింది ఆమె. అయితే ఆ బొమ్మను అలంకరించడానికి పాత చేతులు సిద్ధంగా లేవు. ఆ పాత చేతులు ఆలోచించాయి, ఇది మన పద్ధతుల్లో లేదు, కానీ గుండె మాత్రం చెప్పింది పద్ధతులు మారవచ్చు కానీ మనసు మారకూడదు అని. అలా మొదలయ్యింది ఈ అత్త కోడలి కథ. ఒక అత్త తన కోడల్ని అర్థం చేసుకున్న కథ ఇది. ఒక కోడలు తన అత్తను గౌరవించిన కథ ఇది. ఒక కుటుంబం ప్రేమతో కుదిరిన కథ. అదే ఈ తరం కోడలు అత్త కోడలి మధురమైన ప్రయాణం కథ.